బెల్లం తయారు అవ్వాలంటే రైతులు సంవత్సరం కష్టపడాలని మీకు తెలుసా? ఇంత కష్టపడిన తర్వాత వాళ్ళకి గిట్టుబాటు ధర వస్తుందో లేదో కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం పూర్తిగా చూడండి. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో పూర్తిగా చూసిన వాళ్ళకి. వీడియో అయితే పూర్తిగా చూడండి, బెల్లం ఎలా తయారు చేస్తారన్నది మీకే తెలుస్తుంది. వచ్చి మా చెరుకు తోట మొత్తం కట్ చేసి అయితే ఉంచాము. ఇప్పుడు దీన్ని అయితే బెల్లం తయారు చేయడానికి అయితే తీసుకొని వెళ్తున్నాం. చూడండి, మొత్తం ప్రాసెస్ అయితే మీకు చూపిస్తాను, మేమైతే ఎంత కష్టపడతామన్నది. ఇప్పుడు మార్నింగ్ 7 అవుతుంది. మొత్తం చెరుకు అయితే ట్రాక్టర్ మీదకి ఎక్కించుకొని తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే ట్రాక్టర్ వస్తుంది చూడండి. ట్రాక్టర్ మీద మొత్తం చెరుకు అయితే పేర్చుకోవాలి. చెరుకు తోట మొత్తం రెడీ అవ్వడానికి 1 ఇయర్ అయితే పట్టింది. చూసారుగా ఇదైతే ఎంత కురసగా ఉందో చెరుకు తోట. ఈ సంవత్సరం అయితే మాది ఏం బాగోలేదు, కానీ తప్పదు చెయ్యాలి. ఇంకోటి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చేసారు చూసారు కదా, రైతులు గేదెలకు మోసులు చేసుకుంటున్నారు వాళ్ళు అయితే. ఇప్పుడు చూడండి మొత్తం తోట అయితే ఎలా పేర్చుకుంటున్నాం ట్రాక్టర్ మీద. ఇదంతా తీసుకొని క్రషర్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఈ వీడియో చూసి వాళ్ళకి ఎలాంటి యూజ్ ఉండదని నాకు తెలుసు, కానీ రైతు పడే కష్టం లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంత కష్టపడితే బెల్లం తయారవుతుందని మీరే అప్పుడు అనుకుంటారు వీడియో మొత్తం చూసిన తర్వాత. అలా కష్టపడి మొత్తం అంతా రెడీ చేసి తీసుకొని వెళ్ళిన తర్వాత దీనికైతే బెల్లానికి రేట్ ఉండదు. ఆ రేటు కూడా మీకు చూపిస్తాను ఫైనల్గా లాస్ట్లో ఎంత వచ్చింది ఎంత పోయింది అన్నది. అయితే చెరుకు మొత్తం క్రషర్ దగ్గరికి అయితే తీసుకొచ్చి క్రషర్ ముందర అయితే పేరుస్తున్నాం. చూసారు కదా, మొత్తం అక్కడ ఎక్కించాలి. ఇక్కడ దించిన తర్వాత మళ్ళీ మొత్తం అయితే తీసి మొత్తం అంతా ఈ విధంగా పేర్చుకోవాలి. అరగంటలో కరెంట్ వస్తుంది. ఈ కరెంటు కూడా టైమింగ్స్ ఉంటాయి కాబట్టి కరెక్ట్గా టైమింగ్ వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం చెరుకు అయితే ఈ విధంగా పేర్చి ఇప్పుడు మొత్తం క్రషర్ అయితే ఆన్ చేసి మొత్తం రసం అయితే తీయాలి. First of all crusher start చేసిన దగ్గర నుంచి బుట్టలోకి బెల్లం ఎత్తే వరకు అయితే 6 అవర్స్ పడుతుంది. 6 అవర్స్ కంటిన్యూగా ఇక్కడ అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, మొత్తం రసం అయితే ఈ కుండీలోకి తీస్తున్నాము. చాలామంది అనుకుంటారు బెల్లం చాలా ఈజీ తయారు చేయడానికి, కానీ అలాగేం కాదు. 6 అవర్స్ అయితే టైం పడుతుంది. చూసారు కదా, మొత్తం రసం అయితే తీసి ఈ పిప్పిని అయితే ఎండబెడతారు. మళ్ళీ దీన్నే పొయ్యిలో వేసి కాల్చాలి. ఇప్పుడైతే చూసారు కదా, కుండీ మొత్తం నిండిపోయింది. ఇప్పుడు ఈ రసాన్ని తీసుకొని వెళ్ళి ఈ పెనంలో అయితే వేసి వేడి చేయాలి. 3.5 అవర్స్ అయితే ఇది పొయ్యి మీద అయితే ఫుల్గా హీట్ అయిన తర్వాత మనకి బెల్లం కలర్ అయితే వస్తుంది. ఇప్పుడైతే చూడండి, మొత్తం రసాన్ని ఇందులో తీస్తున్నాము. నాన్ స్టాప్గా 3 అవర్స్ అయితే ఈ పొయ్యి అయితే అలా కాలుస్తూనే ఉండాలి. చూసారు కదా, ఇప్పుడు పొయ్యి ముట్టించారు. ఇది అయితే అలా కంటిన్యూగా కాలుతూనే ఉంటుంది 3 అవర్స్ వరకు. ఒకరు పొయ్యి కాలుస్తుంటే ఇంకొకరు ఇందులో ఉన్న మొత్తం వేస్టేజ్ అయితే మొత్తం బయటకు అయితే తీసేయాలి. మొత్తం చూడండి వేస్టేజ్ అంతా ఎలా తీస్తున్నారో. ఇంకొకరు పొయ్యి కాలుస్తారు. కంటిన్యూస్గా పొయ్యి అయితే ఒకరి తర్వాత ఒకరు మారుతూ కాలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఒకరే పొయ్యి హీట్కి అయితే ఉండలేరు. ఇప్పుడైతే చూడండి, మా నాన్న కాలుస్తున్నారు, తర్వాత మా అన్నయ్య, తర్వాత నేను, అలా ఒకరి తర్వాత ఒకరు మారుతూ ఉంటాము. ఇంతలా కష్టపడుతున్నందుకు లాస్ట్లో మీరే చూస్తారు కదా, ఇంత కష్టపడినందుకు ఇంత ఫలితమా దక్కింది ఎలాగని మీరే చూసి ఆశ్చర్యపోతారు అదైతే. అందుకే ఈ సంవత్సరంతో మేము చెరుకు తోట అయితే ఆపేయాలని నిర్ణయించుకున్నాం. ఎంత కష్టపడినా సరే మనకైతే ఫలితం లేనప్పుడు మనం ఏం చేయలేం కదా. జనరేషన్లో ఈ వర్క్ చేయడం అంటే చాలా కష్టం. ఎవరు కూడా చేసేవాళ్ళు కూడా లేరు. నేను కూడా చేయను. చెరుకు తోట వేసిన 1 వీక్ వెళ్తాను. మళ్ళీ 1 ఇయర్ తర్వాత చెరుకు తోట కొట్టినప్పుడు ఇలా బెల్లం తయారు చేసినప్పుడు మాత్రమే నేను ఉంటాను. మిగతా డేస్లో అయితే నేను అసలు తోటలోకే వెళ్ళను. ఇప్పుడైతే చూసారు కదా, బెల్లం దరి దగ్గర రెడీ అయిపోయింది. దీన్ని అయితే 2-3 సార్లు వాటర్లో వేసి చెక్ చేసుకుంటారు కరెక్ట్గా ఉందా లేదా బెల్లం అన్నది. ఓకే అంటే అప్పుడు పొయ్యి మంచి అయితే కింద దించి మళ్ళీ అప్పుడు 1 అవర్ వరకు అయితే దీన్ని చల్లారబెట్టాలి బెల్లాన్ని. ఇప్పుడైతే చూసారు కదా, కిందకి దించాము. ఈ విధంగా చల్లారబెట్టాలి 1 అవర్ వరకు. చల్లారిన తర్వాత బుట్టలోకి అయితే ఎత్తుకొని ఆ తర్వాత అయితే మార్కెట్కి పట్టుకెళ్తాం తర్వాత రోజు. చూసారుగా, దరి దగ్గర బెల్లం అయితే తయారైపోయింది. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టి బుట్టలోకి అయితే ఎత్తేసి మార్కెట్కి అయితే నెక్స్ట్ డే పట్టుకెళ్ళాలి. ఇది స్టార్ట్ చేసి 6 అవర్స్ అయితే అవుతుంది. ఇంత కష్టపడి నెక్స్ట్ డే బెల్లం మార్కెట్కి పట్టుకొని వెళ్తే వాళ్ళు వేసే రేట్ చూసి మా మైండ్ అయితే బ్లాక్ అయిపోద్ది. అసలు మైండ్ పని చేయదు వాళ్ళు వేసే రేటుకి. మాకు ఎంత రేట్ వేస్తారో, ఎంత వచ్చిందో అన్నీ కూడా మీకు వివరంగా చూపిస్తాను చూడండి. దీన్ని అయితే ఈ విధంగా చల్లారబెట్టి బుట్టలోకి అయితే ఎత్తేస్తాము. చూసారు కదా, ఇప్పుడైతే దగ్గర చల్లారిపోయిన తర్వాత ఏ విధంగా వస్తుందో మీరే చూడండి. ఇది ఆల్మోస్ట్ చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని బుట్టలోకి ఎత్తి ఈవినింగ్ వరకు బుట్టలో ఉంచి ఈవినింగ్ మళ్ళీ బయటకు అయితే పంపుతాము. దిమ్మల్లాగా అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ టైం ఆటోలో అయితే దీన్ని మార్కెట్కి తీసుకుని వెళ్తాం. చూసారు కదా, ఈ విధంగా బుట్టలోకి అయితే ఎత్తాలి. ఇలాగ ఎత్తడం కూడా చాలా చాలా కష్టం, చాలా అనుభవం అయితే ఉండాలి. ఇది మొత్తం బుట్టలోకి ఎత్తిన తర్వాత 9 దిమ్మలు అయితే వచ్చింది. దీన్ని మార్కెట్కి పట్టుకెళ్ళి ఏ విధంగా అమ్ముతామో మీరే చూస్తారు కదా. దీన్ని మళ్ళీ వాళ్ళు ఎంత అమ్ముకుంటారో అది కూడా మీరే కామెంట్లు అయితే చెప్పండి. ఇప్పుడైతే చూసారుగా, మార్కెట్కి అయితే బెల్లం తెచ్చి ఇదంతా మాది కాదు, ముగ్గురు రైతులది. ఇక్కడ మార్కెట్ రేట్ వచ్చి కేజీ బెల్లం 50 రూపాయలకి అయితే అమ్ముకుంటున్నారు కస్టమర్స్కి ఈ షాప్ దగ్గర నుంచి. అదే మా దగ్గర నుంచి ఇప్పుడు ఈ బెల్లం ఎంత కొంటున్నారో మీకు తెలుసా? దగ్గర నుంచి వీళ్ళు కొనే రేటు 34 రూపాయలు. అదే 34 రూపాయలకి కొని వీళ్ళు 50 రూపాయలకి అయితే అమ్ముకుంటున్నారు ఒక కేజీ బెల్లం వచ్చి. మా కళ్ళ ముందే 34 రూపాయలకి కొని మా కళ్ళ ముందే 50 రూపాయలకి అమ్ముతున్నారు. ఒక్కో రోజు ఇంకా రేట్ ఇంకా ఘోరంగా అయితే తగ్గిపోద్ది. 30 రూపాయలకి కూడా కొంటారు ఒక్కో రోజు. చూసారు, ఇప్పుడు మీకు అయితే స్లిప్ పెట్టాను, ఇందులో అయితే మాకు వేసిన రేట్ అది. చూసారుగా మాకు వచ్చిన అమౌంట్ 2 సంవత్సరాల నుంచి కష్టపడితే మాకు వచ్చిన అమౌంట్ ఇది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.